Audio Jungle. Audio Jungle.
BR nine టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం శృంగవరం గ్రామంలో నియోజకవర్గ టీడీపీ ఇంచార్జ్ వరుపుల సత్యప్రభారాజా గారు మీకోసం మీ ఇంటికి మీ సత్యప్రభారాజా కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా సత్యప్రభారాజా గారికి టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. సత్యప్రభారాజా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ వారి కష్టాలు అడిగి తెలుసుకొన్నారు. ఆమె పార్టీ మేనిఫెస్టోలోని అంశాలు ఇంటింటికి ప్రచారం చేశారు. సత్యప్రభారాజా గారికి మహిళలు హారతులిచ్చి ఘనస్వాగతం పలికారు. ధైర్యంగా ఉండాలి, అండగా మేము ఉన్నామంటూ ముందుకు వచ్చి సత్యప్రభారాజాని ప్రతి ఇంటికి ఆహ్వానించారు. స్థానిక నాయకులు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
సైకిల్ గుర్తు కొట్టేయాలని చెప్తున్నారు మేడం గారు.
ఒకసారి అడుగుతా పో.
గ్లాసు ఎంపీ గారి గ్లాసు.
రెండాట్లకి ఓటేయండి అమ్మా.
మేడం.